ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన హామీలను తక్షణమే అమలు చేస్తున్న ఘనత ఒక్క ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికే దక్కుతుందని పెందుర్తి శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు అన్నారు. అనకాపల్లి జిల్లా సబ్బవరం గ్రామంలో పెందుర్తి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ సమన్వయకర్త గండి బాబ్జీ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి chandrababu naidu ఐదు పథకాలు అమలుకు తొలి సంతకం చేసిన సందర్భంగా స్థానిక ఎన్టీఆర్ విగ్రహానికి పంచకర్ల గంట బాబ్జి పూలమాల వేశారు. అనంతరం నారా chandrababu naidu, pwankalyan చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు, గండి బాబ్జీ మాట్లాడుతూ ప్రజల అభిష్టం మేరకు ముఖ్యమంత్రి chandrababu naidu పాలన ఉంటుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ, janasena, bjp party నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జనసేన బీజేపీ నాయకులు, కార్యకర్తలు అందరికీ పేరు పేరున, మీడియా మిత్రులకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి చారిత్రక ఘట్టం ఆవిష్కరించబడింది. బాబ్జీ గారు చెప్పినట్టు ప్రభుత్వం రావటం ఒక చరిత్ర అయితే, చరిత్రలో స్వతంత్రం వచ్చిన తర్వాత ఓటు ట్రాన్స్ఫర్ అవ్వటం, మూడు పార్టీలు కలిసి వెళ్తే ఓటు నూటికి నూరు శాతం ఓటు ట్రాన్స్ఫర్ అవ్వటం అనేది ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే ఆవిష్కృతం అయింది. అది చరిత్రను కూడా నేను తెలియజేస్తా ఉన్నా. చాలా భయపడ్డాం గుర్తుల విషయంలోనూ ఓటు ట్రాన్స్ఫర్ విషయంలో. మనమే కాదు, మన నాయకులు.
మనం ప్రజలకి అందిస్తున్నాం. ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు ఒకటి, ఇది అన్నిటికన్నా ముఖ్యమైనది. ప్రజల ఆస్తులకి మొన్నటి వరకు మన సెక్యూరిటీ ఇవ్వలేమనుకునే పరిస్థితుల్లో ఉంటే ఈ రోజు మన ఆస్తులు మనం కాపాడుకునే పరిస్థితి మళ్ళీ ఇద్దరు నాయకులు మన ప్రభుత్వం కల్పించింది. కాబట్టి దీన్ని ప్రజలందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో, మన నాయకులకి గౌరవం ఇవ్వాలనే ఉద్దేశంతో ఈవేళ ప్రజల ముందు ఈ ఈ కేక్ కటింగ్, పాలాభిషేకం ఇవన్నీ కూడా మా నాయకులు తీసుకోవడం జరిగింది. దీన్ని మనం ప్రజలకు అంకితం చేస్తూ మన ప్రభుత్వాన్ని ముందుకు నడిపించడానికి మీ సహకారం ఎల్లప్పుడూ కావాలని కోరుతూ, మరి పెద్దలు మన ముఖ్య అతిథి మరి పంచ.